హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Andhra Pradesh ఉద్యోగులకు సంబంధించినటువంటి, టీచర్లకు సంబంధించినటువంటి, పెన్షనర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుందన్నమాట. అయితే వీడియో వీడియోని పూర్తిగా అయితే చూడండి. అలాగే ఇక తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు చెల్లింపులకు అంతా సిద్ధం. విజయవంతంగా సామాజిక పెన్షన్లు పంపిణీ పూర్తి. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, పదవి విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లింపుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు పెంచిన పింఛన్ను మొత్తాన్ని బకాయిలతో సహా సోమవారమే విజయవంతంగా పంపిణీ చేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది రెండు రోజుల కిందటనే విడుదల చేయడం జరిగిందనమాట. అయితే ఆర్థిక పరిస్థితులకు అంతంత మాత్రంగా ఉన్న ప్రణాళికబద్ధంగా చెల్లింపులకు జీతాలు సంబంధించి నిధులు సర్దుబాటు పూర్తయినందున మంగళవారం ఉదయం నుంచే ఉద్యోగాల ఖాతాలో జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి ఇక జమ అవుతాయని చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక చూసుకున్నట్లయితే మంగళవారం అంటే ఈరోజు పొద్దుగాలనే మనకు అందరికీ కూడా ఇక ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు, పెన్షన్ల ఖాతాల్లో ఇక వారికి సంబంధించినటువంటి పెన్షన్లు అన్నీ కూడా జమ అవుతాయని చెప్పడం జరిగిందనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే పడ్డాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.